హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు సండే స్పెషల్ అని చేపలు తెచ్చుకోవడానికి వెళ్తున్నాము. ఇలా చూద్దాం మరి ఆడ ఏం చేపలు ఉంటాయి ఏం కథ చూసి ఆ చేపలు తీసుకోవాలి. ఏవి తీసుకుంటే బాగుంటాయి. మా పిల్లలు చిన్నోళ్ళు కదా, వాళ్ళకు ముళ్ళు లేకుండా ఉండేవి తీసుకోవాలి. అవి ఏవనేది చూద్దాం మరి. అవి చేపలు పెట్టడం వల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుంది, ప్లస్ మళ్ళా ఏమంటారు మైండ్ పెరుగుతుంది. అందుకే చాలామంది చేపలు తింటారు ఈ మధ్యలో కొలెస్ట్రాల్ తక్కువ కావడం కోసం. చూపిస్తా ఫ్రెండ్స్, ఆడ పోయిన తర్వాత ఏ చేపలు బాగుంటాయి ఏం కథ అనేది, ఏది తీసుకుంటే బాగుంటుంది, ఏ దాంట్లో ముళ్ళు తక్కువ ఉంటే బాగు ఉంటుంది చూసి తీసుకుందాం. ఇంకా కొంచెం ముందరికి వెళ్తే చేపలు అమ్మే దుకాణం ఉంటుంది. ఎంత దూరం లేదు, కొంచెమే దూరం ఉంటుంది. అక్కడికి వెళ్తున్నాము ఇప్పుడు, చూపిస్తాం మీకు. అది ఇది పెద్దగా ఏముండదు, ఆడంబరంగా ఏముండదు, మామూలుగా ఉంటుంది, సింపుల్గా చేపల దుకాణం. ఇక్కడ ఈ ఏరియాలో ఉన్నది ఇది ఒకటే. ఇక తప్పితే మళ్ళీ ఎక్కడైనా చెరువుల దగ్గర పడితే పోవాలి, లేకుంటే లేదు. కానీ పెద్దదైతే చాలామంది అయితే ఈయనే తీసుకెళ్తారు. మరి ఆయన రేట్ ఏం చెప్తాడో చూద్దాం, మనకు రీజనబుల్ ఉంటాయా లేకుంటే ఎక్కువ చెప్తాడా బయటకి ఇక్కడికి. అంటే చేపలు పట్టే దగ్గర ఒక రకం ఉంటుంది, ఇక్కడ వీళ్ళు తెచ్చి అమ్ముకుంటారు కాబట్టి ఒక రకం ఉంటుంది. చూద్దాం మరి ఏమంటాడో. బండ్లు అయితే బాగానే జామ్ ఉన్నాయి. ముందర కారు పోతుంది, దాని ముందర ఒక కారు ఉంది, బైకులు ఉన్నాయి, ఆటోలు ఉన్నాయి. మేము కూడా దగ్గరికి వచ్చేసినాం. రొయ్యలు అయితే బాగా కనపడుతున్నాయి, కానీ మా పిల్లలు రొయ్యలు తినరు.
ఇవి రొయ్యలు. ఇవి కేజీ తీసుకుంటే హాఫ్ కేజీ వస్తాయంట. దాన్ని తరిగే సగం పోద్దంట. ఇది అపోలో ఫిష్. ఇది ఇది నూట యాభై రూపాయలు ఏమో అన్నారు. ఇది పెద్ద ఫిష్, పెద్ద చేపలు రవ్వ. ఇది ఏమన్నాడంటే రెండు వందల ముప్పై రూపాయలు. ఇది చిన్నవి, సేమ్ రవ్వనే మళ్ళా, కాకపోతే చిన్న సైజ్. వీటికి ఎంత ఇచ్చి ఎంత అంటే రెండు వందల ఇరవై రూపాయలు. ఇవి కొర్రమటలు. వీటికి ఏడు వందల ఏడు వందల రూపాయలు చెప్పిండు. ఏడు వందల రూపాయలు కూడా తక్కువే. ఇక సరే అని చెప్పి తీసేసుకున్నాం. తప్పదుగా మరి, మనం తినాలనుకున్నప్పుడు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇగో ఇక్కడేమో సాఫ్ చేస్తుర్రు. ఇక అన్ని చేప దాన్ని ఈకేలు తోకలు అన్నీ గీకేస్తుర్రు. ఇక గీకనీకే టైం చాలా పట్టింది. మరి చిన్న బ్రష్, అది చాలా పెద్దగా ఉంది ప్రాసెస్. అది మూడో ఏమో ఉంటాయి పట్టుకొని గీకేదానికి. దాంతో గీకుతా ఉన్నాడు. ఇక బొచ్చ మీద బొచ్చ అంతా ఊసిపోతుంది. ఆ బొచ్చు ఊసిపోయినాక ఆయన కొ కొట్టిస్తాడు ఆయన. అవతల ఆయన మా చేప కడుగుతుండు కదా, ఆయనకు అస్సలు సాఫ్ చేయనీకి రాలే. లేదు, సాఫ్ చేయనీకి రాకపోతే మా భార్య ఇంటికి వచ్చినాక మళ్ళీ సాఫ్ చేసి మేము కడుగుతాం కదా, మళ్ళీ పసుపు ఉప్పు అవన్నీ వేసి జలుగురు గిలుగురు అంతా పోవాలని కడుగుతాం కదా. కడిగినప్పుడు అంతా వెళ్ళింది. ఆ పక్క పొంటి ఇప్పుడు అలా చేయి పెడతాడు, అందులో మొత్తం ఉనక ఉంటుంది. ఉనక, తౌడు, ఉసికే అన్నీ. ఎందుకంటే చా చేప జారిపోకుండా ఉండాలని చెప్పేసి అందులో పెడతాడు ఆయన. దాంతోపాటు అంతా పడ్డదంతా గీకేస్తుండు. ఇక అది గీకేసి మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ముక్కలు కొడతాడు.
మళ్ళీ దానిపైన ఉంటాయి కదా అవి నీళ్ళల్లో నడవడానికి, అవన్నీ గీకేస్తుండు ఇప్పుడు. ఇప్పటిదాకానేమో దాని మీద ఉన్న బొచ్చ గీకేసిండు. ఇప్పుడు స్టార్ట్ చేస్తుండే కా అదంతా నరికేయడం అయిపోతుంది. ఇప్పుడు దగ్గరకు వచ్చేసింది ఇక. ఇగో ఈడ నిలబడ్డ ఆయనేమో మా తర్వాత మాకంటే కొంచెం ముందు వచ్చిండు. ఆయనది కటింగ్ అయిపోయింది, తీసుకొని పోతుండు. మాకు కూడా తొందరగా అవుతుండే కానీ వేరే వాళ్ళు చాలామంది వచ్చేసరికి ఆ ఎర్ర షర్ట్ ఆయన లేచిపోయి మళ్ళీ వచ్చిండు. వచ్చి వాళ్ళకు అందరికి ఇచ్చుకుంటూ మళ్ళీ అందరికి రేట్లు చెప్పుకుంటూ వచ్చి కట్ చేస్తుండు. మళ్ళీ పాపం జర హ్యాండిక్యాప్లా ఉన్నాడు కానీ పర్లేదు, చాలా బాగా పనిచేస్తుండు. అన్నీ కటింగ్ అంతా ఆయనదే. ఈ పక్కకున్న ఆయన అటు పక్కకున్న ఆయన ఓన్లీ ఆ సాఫ్ చేయడం, ఈకలు తోకలు కట్ చేయడం అంతే. మొత్తం ఆయననే చూసుకుంటున్నా. బేరం చెప్పడము, ఎంత ఇవ్వాలి ఎంత తీసుకోవాలి అన్నదాని విషయంలో. వాళ్ళకు ఇంతకుముందుకు నేను వీడియో నీకు పోయినప్పుడు ముసలామె ఉన్నది ఒక ఆమె, ఆడామె. ఆమె ఎందుకు వీడియో తీస్తున్నావు అని చెప్పి గదిరిస్తుంది మమ్మల్ని పోగానే. అంటే అమ్మ నాకు యూట్యూబ్ ఛానల్ ఉందమ్మా, యూట్యూబ్లో పెట్టుకుంటా అంటే సరే సరే తీసుకో తీసుకో అని చెప్పింది. లేకుంటే ఏమనుకుందో ఆమె మనసులో అసలు. నాకు ఒక్కసారి గట్టిగా అన్నది, భయమైంది నాకు, ఇంత గట్టిగా అంటుంది ఏంది ముసలామె అని. అంటే ఎవరికైనా భయం ఉంటుంది కదా వీడియో తీస్తున్నారు అంటే, ఎందుకోసం తీస్తున్నారు ఏమని వాళ్ళు కూడా డౌట్ వస్తుంది కదా. ఇక నేను ఆ మాట చెప్పగానే సైలెంట్ అయిపోయింది. ఇప్పుడు కట్ చేసేది మాదే, ముక్కలు కొడుతుండు, చిన్న చిన్న ముక్కలు కొట్టమని చెప్పిన కొడుతున్నాడు. అది అది ఆ పక్కకున్న ఆయన చెప్పిండు, అది కొట్టేయి, అది పెద్దగా ఉంది, అది ముక్కలు ఫ్రై కట్ట అని చెప్పా అంటే, అది ఫ్రై కాదు నాయన కర్రీకి అని చెప్పి చెప్పాను నేను. అది రవ్వ ఆయన కట్ చేసేది. ఇక ఈ కొర్రమట్టదేమో చిన్నగా ఉంటాయి కదా పీసులు, చిన్నగా వచ్చినాయి. ఇది రవ్వ కాబట్టి పెద్ద పెద్దగా ఉన్నాయి పీసులు. ఇందులో ముళ్ళు ఎక్కువ ఉంటుందని అది కర్రీ కోసం కొట్టించిన. ఇక కొర్రమట్ట వచ్చేసి ఫ్రైకి, పిల్లలకు ఫ్రైకి మంచిగా ఉంటుందని అది తీసుకున్నా. ఇగో ఇది రవ్వ, ఇగో ఇది వచ్చేసి కొర్రమట్ట. అంటే దేని దానికి సపరేట్ పెట్టినా అన్నట్టు. మళ్ళీ ఇంటికి పోయినాక నాకు గుర్తుంటుంది కానీ ఇంట్లో వాళ్ళకి తెలియదు కదా, అందుకని ఇక సపరేట్ పెట్టించినట్టు దేని దానికే. ఇప్పుడు స్టార్ట్ అయినాం, మెల్లగా బయటికి వెళ్తున్నాము. ఇంకా ముందుకు పోయి మలుపుకొని రావాలి. ఈ దగ్గర ఈ వెనకకు యూటర్న్ రాంగ్ రూట్లో పోతే బాగానే ఉంటుంది, దగ్గర ఉంటుంది. కాకపోతే ఏంటంటే రా సేఫ్టీ రూట్ కాదు, సేఫ్టీ రూట్గా ఒక డ్రైవర్గా కాబట్టి ఆ రాంగ్ అది యూటర్న్ చేసుకొని ఇంటికి వచ్చే పని చేసిన.
ఏమేమి కావాలి ఇక్కడ.
నేను వండను అంటే ఈసారి చేస్తావా లేదా అని మా ఆయన పనిష్మెంట్ పెట్టిండు. ఇంటికి వచ్చిన తర్వాత మంచిగా సాఫ్ చేసుకొని వీటికి కొంచెము ఇట్లా మజ్జిగ అనేది వాటికి పట్టిస్తే మన నీచు వాసన అనేది రాదు. అంటే ఆల్రెడీ ముందు నేను ఇట్లా ఉప్పు పసుపు వేసి మంచిగా సాఫ్ చేసిన, అంటే వాళ్ళు మంచిగా నీట్గా సాఫ్ చేసి ఇయ్యరు కదండి, అట్లానే నేను మంచిగా సాఫ్ చేసుకొని తర్వాత కొద్దిసేపు అయినాక ఒక ఐదు నిమిషాలు అన్నా కానీ నేను అట్లా నానబెడితేనే నాకు ఎందుకో తినాలనిపిస్తుందండి. నిజం చెప్పాలంటే నేను ఫిష్ తినకపోదు. తర్వాత మా ఫ్రెండ్ ఒక ఆమె నాకు చెప్పింది, ఆమె చెప్పడం వల్లనే నేను ఇట్లా ఫిష్ తింటున్నాను ఇప్పుడు. నేను <laughs> నేను కూడా ఆమెను అడిగే చేసినాను. ఇగో ఇప్పుడు అన్ని మసాలాలన్నీ తీసుకున్నాను, దాల్చిన చెక్క, లవంగాలు, ధనియాలు అన్నీ వేసి అదొక పౌడర్ చేసుకున్నాను. గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసినాను, రెండు స్పూన్ల ఆయిల్ వేసిన. ఆయిల్ వేసి కొద్దిగంత జీలకర్ర యాడ్ చేసినాను. కొద్దిగంత అంటే ఎక్కువ వేయలేదు, ఏదో కొంచెం అంతే, కొద్దిగంతే వేసినాను. తర్వాత ఆనియన్స్ వేసినాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆనియన్స్ కొద్దిగా పచ్చిమిర్చి ఇవన్నీ ఒకటేసారి వేసి ఫ్రై చేసుకున్నాను. అంటే మీకు వీడియోలో చూపించలేదు, నేను కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను, ఎందుకంటే మిర్చి వేస్తున్నాము ఆల్రెడీ, మనము ఆనియన్ వేస్తున్నాము, తొందరగా ఫ్రై అవుతాయని. పైనుంచి కరివేపాకు కొద్దిగా వేసినాను. అదేందో కరివేపాకు ఏంది వేయబుద్ధి కాదు నాకు. మసాలా ఆకు, బిర్యానీ ఆకు అంటారు, మసాలా ఆకు అంటున్నాను నేను, బిర్యానీ ఆకు. అది మంచిగా మగ్గేదాకా కొద్దిసేపు వెయిట్ చేసుకొని, యాక్చువల్గా చెప్పాలంటే ఈ వంట నాకు తెలియదు, మా ఫ్రెండ్ చెప్పిందే ఇది. టమాటా వేసుకున్నాను. ఇక నేను ఇప్పటిదాకా మసాలాలు యాడ్ చేసుకున్నాను కదండి, ఆ మసాలాలన్నీ ఇందులో వేసినాను. వేసి కారము, ఉప్పు, పసుపు అన్నీ మంచిగా ఫ్రై అయిన దాకా కొద్దిసేపు మగ్గనియ్యాలి. కానీ నేను ఫస్ట్ టైం ట్రై చేసినాను, కానీ చాలా అంటే చాలా మంచిగా వచ్చిందండి. మీకు కూడా కొత్తగా వండుకునే వాళ్ళైతే ట్రై చేయండి, మంచి ఈజీగా తొందరగా అర్థమవుతుంది. అది ఆయిల్ అంతా ఇట్లా పై పైకి వచ్చేటట్టు దాకా ఉంచుకొని అప్పుడు టమాటా కూడా మంచిగా ఫ్రై అయిపోతుంది. మనకు యాక్చువల్గా చెప్పాలంటే అందులో టమాటా వేసినామని తెలియదు. నిజంగా చెప్పాలంటే తెలంగాణ దాంట్లో వెయ్యరు టమాటా. ఆ టమాటా వేసినందుకు ఏమో నాకు అదొక ఫిష్ తిన్నన్న ఫీలింగ్ లేదు. తర్వాత అంతా మంచిగా ఫ్రై అయినాక చింతపండు పోసినాను.
చింతపండు పోసి అది మంచిగా కలిపి, కొంతమంది ఏం చేస్తున్నారంటే ఫిష్ అందులోనే వేసి తర్వాత చింతపండు వేసి ఆ గిన్నెతో కలుపుతున్నారు. మనకు వండడం కొత్త కదండి, ఇక అవి అటు ఇటు కలిపితే కింద పడిపోయినాయి అనుకో, ఇంకా మా ఆయనతో నాకు లేని తిప్పలు. అందుకనే ఇక మంచిగా మసిలిన తర్వాత మా అమ్మని అడిగితే మంచిగా ఇట్లా అదంతా ఇట్లా మసిలినాక తర్వాత ఫిష్ వేసి బంద్ చేసేసమ్మా అని అన్నది. సేమ్ ఈ ఇక్కడ మాత్రం మా మమ్మీదే పాటించినాను, ఫిష్ వేసినాను. తర్వాత ఇక కొత్తిమీర వేసేసి కొద్ది ఒక టూ సెకండ్స్ కూడా ఉంచలేనండి, ఆఫ్ చేసేసినాను. ఇంకా ఇంకా అయిపోయిందండి రెడీగా. ఇంతటితోటి అయిపోయిందండి. ఇక తిందామని అందరం కూర్చున్నాము, తింటున్నాము.
వీడియో వీడియో ఎండ్ చేసి.
మా పెద్దోడు హాయ్ చెప్తున్నాడు చూడండి. నిజం చెప్పాలంటే మా పిల్లలు, నేను వండను కదండి, వాళ్ళకు కూడా తినడము ఇష్టం లేకుండే. ఈసారి ఇక నేను చేసినానని మా ఆయన సంతోషం కాదు, ఆయన చూడండి ఎట్లా చూపిస్తున్నాడు. ఎప్పుడు ఫిష్ వండమంటే నేను అస్సలు వండను వండను అని అంటుంటే, ఈసారి వండినా చాలా బాగైంది అని మస్తు సంతోషపడుతున్నాడు ఆయన. ఎన్నో రోజులకు వండినాడు. ఎప్పుడైనా కానీ ఫ్రై చేస్తుంటే నాకు ఎందుకో అవి గిన్నెలు స్మెల్ వస్తాయని తినకపోతుంటిని. కానీ ఈసారి వంట బాగైంది, నాకు కూడా ఫస్ట్ టైం తిన్నాను, పిల్లలు కూడా తిన్నారా. అదిగో చూడండి మా అందరి ప్లేట్లు చూపిస్తున్నారు తింటుండ్రా లేరా అని. ఒకప్పుడు ఇట్లా తినకపోయేది, మెయిన్ నేనే తినకపోయేదాన్ని, పిల్లలకు పెట్టడం ఏంది. మా ఫ్రెండ్ చూపించినప్పటి నుంచి ఇది ఏదో బాగుంది, ఇక నేను కూడా ట్రై చేయాలని చేస్తున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదన్నా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇంతటితో వీడియో ఆఫ్ చేస్తున్నానండి. Thank you for watching video. Next వీడియోలో.